ఆడవారుకు ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసం. మనకు శ్రావణ మాసం అయిపోయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమయ్యింది. కార్తీక మాసం పూర్తయిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమయ్యింది. డిసెంబర్ 2వ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమయ్యిందండి. మార్గశిర మాసంలో 4 గురువారాలు వచ్చాయి. ఈ గురువారాన్ని లక్ష్మీ వారంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ గురువారం రోజు లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు మీరే చూడండి. లక్ష్మీదేవిని గురువారం రోజు ఇలా పచ్చకర్పూరంతో పూజిస్తే చాలు, మీరు అనుకున్న కోరికలు తీరుతాయి. నాలుగు వైపుల నుంచి ధనం రావటం ఖాయమనే చెప్పచ్చు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవిని మనం ఎంత పూజిస్తామో అంత డబ్బు మన ఇంటికి వస్తుంది. దానితో పాటు కష్టం కూడా పడాలి. అదేవిధంగా రేపు మార్గశిర మాసంలో మొదటి గురువారం. మొదటి గురువారమే కాదండి, మిగతా 3 గురువారాలు కూడా మీరు పచ్చకర్పూరంతో ఈ చిన్న పని చేస్తే చాలు, పట్టిందల్లా బంగారమే. ఉన్న పలంగా కూడా ఆదాయం రావచ్చు, లాభాలు కూడా రావచ్చనే చెప్పచ్చు. మీరు రేపు గురువారం నాడు ఇల్లును శుభ్రపరుచుకొని అందంగా ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టుకోవాలి. తడిబట్ట పెట్టే విషయంలో కూడా ఈ 3 విషయాలను గమనించండి. ముందుగా మనం తడిబట్ట పెట్టేటప్పుడు ఆ నీళ్ళల్లో చిటికెడు పసుపును, గుప్పెడు కళ్ళు ఉప్పును, పచ్చకర్పూరాన్ని పొడి చేసి ఆ నీళ్ళల్లో కలపండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దిష్టి సమస్యలు తొలగిపోతాయి. పచ్చకర్పూరానికి అంత శక్తి ఉంది. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. వెంకటేశ్వర స్వామికి కూడా పచ్చకర్పూరం అంటే ఎంతో ప్రీతికరమైనది. పచ్చకర్పూరం ఎప్పుడూ ఇంట్లో ఉండటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉన్నట్టే. పచ్చకర్పూరంతో ఏ చిన్న పరిహారం చేసినా సిద్ధిస్తుంది. పచ్చకర్పూరం లేనివారు రేపు గురువారం లక్ష్మీవారం కాబట్టి పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్నట్టయితే లక్ష్మీదేవిని మీ ఇంటికి తీసుకువెళుతున్నట్టే. మీరు ఇలా తడిబట్ట పెట్టిన తర్వాత చల్లని నీటితో స్నానం చేయాలి. ఆ చల్లని నీటిలో కూడా కళ్ళు ఉప్పును, చిటికెడు పసుపును, పచ్చకర్పూరం కొంచెం పొడి చేసి వేసుకొని స్నానం చేయండి.
ఆ రోజు మొత్తం కూడా నాన్ వెజ్ను అస్సలు తినకండి. లక్ష్మీదేవిని మీరు ఎంత పూజిస్తారో అంత మంచి ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత సువాసనమైన పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. లక్ష్మీదేవి పటం ఉన్నా లేదా విగ్రహం ఉన్నా పసుపు, గంధం, రోజ్ వాటర్, కాసంత పచ్చకర్పూరం పొడిని పేస్టులా చేసి అమ్మవారికి పటానికి కానీ లేదా విగ్రహానికి కానీ బొట్టును పెట్టండి. తర్వాత కుంకుమ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవికి ఇంట్లో ఉండడానికి స్థానం ఏర్పడుతుంది. అంటే అమ్మవారు ఎక్కడ సువాసన కలిగి ఉంటారో, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఎక్కడ ఉంటాయో అక్కడే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మీరు తులసి కోట వద్ద కూడా ఒక రాగి చెంబులో శుభ్రమైన మంచినీరుని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని పొడి చేసి వేయండి. ఇలా వేసిన తర్వాత మీరు తులసి కోటలో ఆ నీళ్లను పోయండి. ఇలా పోయడం వల్ల లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణువుకి ఇద్దరికీ కూడా మీరు ఆ నీళ్లను సమర్పించినట్లు అవుతుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దిష్టి సమస్యలు, నెగటివ్ ఎనర్జీ, అనారోగ్య సమస్యలు, లాభాలు రాకపోవటం ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని అనుకున్నా కూడా మీకు ఖచ్చితంగా జరుగుతుంది. పచ్చకర్పూరానికి అంత శక్తి ఉందండి. ఇలా మీరు పూజ చేసిన తర్వాత టెంకాయని కొట్టి టెంకాయకి కూడా మూడు వైపులా కుంకాన్ని పెట్టండి. ఆ తరువాత పచ్చకర్పూరం పొడి చేసి అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు చల్లండి. ఇలా చల్లడం వల్ల అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇంట్లో అమ్మ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు రావటం ఖాయమనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళదు. ఎక్కడ పచ్చకర్పూరం ఉంటుందో అక్కడ అమ్మవారు ఖచ్చితంగా ఉంటారు. మీ బీరువాలో కూడా ఈ రోజున పచ్చకర్పూరాన్ని ఒక పసుపు కలర్ వస్త్రంలో మూట కట్టి అమ్మవారి పటం దగ్గర పెట్టి ఆ తర్వాత పూజ పూర్తయిన తర్వాత మీరు మీ బీరువాలో డబ్బులు దాచుకునే స్థలంలో ఉంచండి. ఇలా ఉంచడం వల్ల బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బులు ఉంటాయి. ఎప్పుడూ కూడా బీరువా నిండుగా ఉంటుంది. బీరువా లేని వారు లాకర్లలో ఉంచండి. మీరు డబ్బులు ఎక్కడ దాస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో ఈ పచ్చకర్పూరం మూటను ఉంచండి. ఇలా ఉంచడం వల్ల అమ్మవారు అక్కడ కొలువై ఉంటారు.
ఆ తర్వాత పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో అమ్మవారు ఎప్పటికీ కూడా కొలువై ఉంటారు. మీకు ఆదాయం పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది, ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాలు లేవు అని బాధపడుతూ ఉన్న ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. 4 గురువారాలు కూడా ఇలా చేయవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి పులిహోర, పొంగలి, దద్దోజనం ఇలా రోజుకి ఒక ప్రసాదం అమ్మవారికి పెట్టండి. మీరు తులసి కోట వద్ద కూడా ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించి పచ్చకర్పూరంతో తులసి కోటకు హారతి ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. చెడు ప్రభావాలు, గాలి ప్రభావాలు, మీకు ఎవరైనా చేసి ఉన్నారు అనే సందేహం ఉన్నా ఇవన్నీ కూడా మీ పూజ వల్ల తొలగిపోతాయి. మీకు ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా, ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇంట్లో చిల్లిగవ్వ లేదు అని బాధపడుతూ ఉన్న ఇటువంటి సమస్యలు అన్నీ మీ పూజ చేసిన తర్వాత ఈ నెల రోజులలో కూడా తీరిపోతాయి. మేము పూజ చేశాము, మాకు ఫలితం రావటం లేదు అని మీరు అస్సలు చింతించకండి. పూజ చేసిన తర్వాత మీరు ఈ 4 వారాలు కూడా ఇలానే చేయటం వల్ల మీకు ఈ మార్గశిర మాసం అయిపోయే లోపలే మీకు ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని నమ్మకంతో పూజ చేయండి. అమ్మవారు మీ బాధలను ఖచ్చితంగా గ్రహిస్తారు. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయటం వల్ల విశేషమైన అనుభూతి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.